రాజన్న, ఇంట్లో ఫంక్షన్ ఉంది, ఒక ఫంక్షన్ హాల్ కావాలి.
చెప్పు పవన్. ఓకే. ఆహా, అవును, చాలా రేట్లు ఉన్నాయి.
ఎక్కడికి వెళ్ళి అడిగినా పది నుంచి పన్నెండు దాకా అడుగుతున్నారు. తక్కువ బడ్జెట్లో ఏమైనా చూపించగలవా?
ఎంతమంది ఉన్నారు పవన్?
ముప్పై నుంచి నలభై దాకా ఉంటారన్న.
నలభై ఎనిమిది పవన్, యాభై మంది వచ్చినా కూడా సరిపోయే ఫంక్షన్ హాల్. థియేటర్ కూడా రాజ్ మహల్ లా ఉంటది, పిచ్చెక్కిపోతుంది, అంత బాగుంటది. క్యాటరింగ్ కూడా కల్పిస్తారు. క్యాటరింగ్ కూడా సపరేట్ ఛార్జ్ ఉంటది. పర్ అవర్ కి కేవలం రెండు వేల రూపాయలే.
అవునా, వెళ్దామన్నా?
వెళ్దాం పా.
మన అనంతపురంలోని Sri Cine World theatre mini function hall కొత్తగా అయితే ప్రారంభించారండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి బర్త్డేస్ కానీ, యానివర్సరీ కానీ, ఇంకా చాలా ఈవెంట్స్ ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకోవడానికి బెస్ట్ చాయిస్ అని అయితే చెప్పుకోవచ్చు అండి. బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుంది, అలానే గ్రాండ్ ఫంక్షన్ హాల్గా కూడా కనిపిస్తుంది అండి. అలానే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కలిసి మీ ఫేవరెట్ మూవీస్ చూడడానికి కూడా ఇక్కడ థియేటర్ అయితే అద్దరిపోతుంది అనమాట. అలానే మీ ఫ్రెండ్స్తో కలిసి గెట్ టుగెదర్ సెలబ్రేషన్ కూడా ఇక్కడైతే చేసుకోవచ్చు. ప్రైవేట్ కంపెనీల వారు మీటింగ్స్ కొరకు కాన్ఫరెన్స్ హాల్గా కూడా వినియోగించుకోవచ్చు. వెజ్ అండ్ నాన్ వెజ్, అలానే బేకరీ ఐటమ్స్ కొరకు ఇక్కడ క్యాటరింగ్ సౌకర్యం కూడా కలదండి. అలానే ఇక్కడ సిట్టింగ్ కెపాసిటీ వచ్చేసరికి నలభై నుంచి యాభై మెంబర్స్ అయితే ఇక్కడ స్టే చేయొచ్చు అనమాట. చాలా గ్రాండ్ గా సెలబ్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ మినీ ఫంక్షన్ హాల్ అయితే బుక్ చేసుకోండి, మంచి థ్రిల్లింగ్ గా ఫీల్ అవుతారు. తక్కువ బడ్జెట్ లో మంచి ఫంక్షన్ హాల్ అండి. నిజంగా కేవలం పర్ అవర్ కి టూ థౌసండ్ రూపీస్ అనమాట. ఒక గంటకి రెండు వేల రూపాయలు. అడ్రస్ అయితే అనంతపురంలో ఉండి బళ్ళారి బైపాస్ రోడ్ లో ఎంవైఆర్ ఫంక్షన్ హాల్ కి ఆపోజిట్ లోనే బాబా స్టిక్కర్లోనే అయితే ఉంటది. ఎగ్జాక్ట్ గా బ్యాక్ సైడ్ అండి. Sri Cine World theatre and function hall అయితే కనిపిస్తుంది. ఒకసారి అయితే విజిట్ చేయండి. అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి. Okay, thank you.